నీ అవ్వ చేతుల పైకముంది గాని ఏం దందా చేయాలనో తెలుస్తలేదురా. అర్రే మంచిగా బట్టల షాప్ పెట్టురా, మస్తు గిరాకీ. ఎహే మావోడు పెట్టే బజాట్ల పడ్డాడు, ఇంకేదన్నా చెప్పు. అట్లయితే టిఫిన్ సెంటర్ పెట్రా, ఇరుగవాడి తింటారు, ఇంట్లో వండుడే తక్కువైంది సిటీలో అయితే. ఏ బొచ్చడు ఉన్నాయిరా, వంట మాస్టర్ మంచోడు దొరకకుంటే అంత బెచ్చైతుంది, వద్దురా నాయనా. ఏ మస్తు తిరిగిండ్రా, ఏడ మంచి మడిగ దొరుకుతలేదు, ఇరికిరికి గల్లీలా షాప్ పెడితే ఎవడొస్తాడ్రా అనేటోళ్ళు గీ దందా మీద ఓ నజరయ్యరు, మరి మీతోటేమన్నా అవుతుందేమో.
ఏకాన ఉద్దరలేని మంచి అడ్డా అవసరం లేని ఫుల్లు గిరాకుండే మందు దందాకు రెడీ గాన్రిగా. సర్కారోళ్ళు ఆర్డర్ వేసిండ్రు, ఆప్కారోళ్ళు ఆరంలో వైన్స్లకు టెండర్లు పిలుస్తారు. రెండేండ్ల మామలా డిసెంబర్ ఫస్ట్ కాంచెల్లి చాలా అవుతుంది. అప్లికేషన్ ఫీజు మూడు లక్షలు, మున్పు రెండు లక్షలే ఉండే. వస్తే దుఃఖనము, పోతే పైసలు. లక్కీ లాటరీల పేరు రాకుంటే పైసలు వాపస్ ఇయ్యరు మళ్ళా. ఒక్క దుకాణానికి ఎంతమంది అయినా పోటీ పడవచ్చు. తెలంగాణ మొత్తంలో రెండు వేల ఆరు వందల ఇరవై వైన్సులుంటే గౌడ్స్కు నూటికి పదిహేను, ఎస్సీలకు పది, ఎస్టీలకు ఐదు రిజర్వేషన్లు పోను తతిమ వాటికి ఎవరైనా టెండర్ వేయొచ్చు. జనాభాను బట్టి లైసెన్స్ ఫీజు ఐదు వేల లోపు ఉంటే యాభై లక్షలు, యాభై వేలు ఉంటే యాభై ఐదు లక్షలు, లక్ష జనాభా ఉంటే అరవై లక్షలు, ఐదు లక్షల మంది ఉంటే అరవై ఐదు లక్షలు, ఇరవై లక్షలు ఉంటే ఎనభై ఐదు లక్షలు, అంతకు మీద జనాభా ఉండే ఏరియా అయితే కోటి పది లక్షల ఫీజు కట్టాల్సి ఉంటది. రెండేళ్ల కిందట ఎలక్షన్ల ముందు ముందస్తు టెండర్లు పిలిస్తే అప్లికేషన్ల పేరు మీదనే రెండు వేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు వచ్చినాయి. మరి అప్పుడు దరఖాస్తు ఫీజు రెండు లక్షలు ఉండే, ఇప్పుడు మూడు లక్షలు చేసినందుకు అల్కగా ఇంకో వెయ్యి కోట్లు రావచ్చునట గవర్నమెంట్ కు. అప్పట్లోనే ఆడోళ్ళు మొగోళ్ళు బొచ్చడి మంది పోటీ పడ్డారు వైన్స్ల కోసము. అర కాటన్ పుల్లులు కాటన్ బీళ్ళతోటి మందు దందా మత్తరు దుంకుతున్నది కాబట్టి కాయిషున్నోళ్ళంతా పైసలు పట్టుకొని తయారుండ్రు మళ్ళా.